నమస్కారం. దేవీ నవరాత్రుల్లో మూడో రోజు జగన్మాత విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, అలంకారాల్లో ఉన్న అంతరార్థాన్ని మనం పరిశీలించినట్లయితే విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారు బంగారు సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించి ఉంటుంది. అలాగే ఒక చేతిలో భోజనం ఉన్నటువంటి భోజన పాత్రను పట్టుకొని, ఇంకొక చేత్తో బంగారు గరిటె పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారికి కుడివైపు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆది భిక్షువుగా భిక్ష పాత్ర పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తాడు. ఈ అలంకారంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం పరిశీలించినట్లయితే మనకి అమ్మవారి మహిషాసురమర్దిని స్తోత్రంలో మహిత మహాహవ మల్లమ తల్లిక వేళ్ళ కఠేరక భిక్షురతే అని ఒక విషయం చెప్తారు. అంటే గొప్ప గొప్ప మల్ల యుద్ధాలలో శ్రేష్ఠుడైనటువంటి పరమేశ్వరుడు ఆది భిక్షువుగా ఉన్నప్పుడే అమ్మవారికి ఆది భిక్షువుగా ఉన్నటువంటి పరమేశ్వరుడంటే ఎంతో ప్రీతిపాత్రం అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. అంటే గొప్ప వీరుడిగా, గొప్ప యుద్ధ వీరుడిగా పేరు పొందినటువంటి పరమేశ్వరుడి కంటే కూడా ఆది భిక్షువుగా ఉన్నటువంటి పరమేశ్వరుడు అంటేనే అమ్మవారికి ప్రీతిపాత్రమని మహిషాసురమర్దిని స్తోత్రంలో ఉన్న ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే పరమేశ్వరుడు ఆది భిక్షువుగా ఉండి మనకి ఏం సందేశం ఇస్తాడంటే, ఆయన మన దగ్గర నుంచి అరిషడ్ వర్గాలు తీసుకుంటాడు, మన దగ్గర నుంచి భక్తి తీసుకుంటాడు, మనకి ముక్తిని, మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన్ని ఆది భిక్షువు అన్నారు. అలా మోక్షాన్ని అనుగ్రహించే ఆది భిక్షువు అంటే అమ్మవారికి ప్రియం కాబట్టి అన్నపూర్ణాదేవి అలంకారంలో ఆమెకు కుడివైపు ఆది భిక్షువుగా అలంకారంలో పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. అలాగే ఈ అలంకారంలో ఇంకొక అంతరార్థం ఉంది. ఈ సృష్టిలో అన్నార్తులైన వాళ్ళందరూ కూడా సాక్షాత్తు శివస్వరూపమే. వాళ్లకు ఆకలి తీర్చే ప్రతి ఒక్కరూ కూడా అన్నపూర్ణాదేవి స్వరూపమే అని ఈ అలంకారంలో ఉన్న అంతరార్థం. కాబట్టి జనులందరి ఆకలి తీర్చటానికి ప్రతి ఒక్కరూ కూడా అన్నపూర్ణలుగా మారాలని, అన్నార్తుల్ని సాక్షాత్తు శివస్వరూపంగా భావించాలని ఈ అలంకారంలో ఉన్న అంతరార్థం. ఈ అలంకారంలో ఉన్న అంతరార్థాన్ని అర్థం చేసుకుంటూ జీవితంలో అన్నపానాలకు లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో దీపం పెట్టాక లలితా సహస్రనామాలలో ఉన్నటువంటి పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అనే మంత్రాన్ని 21 సార్లు పఠించటం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం కోసం పాయసాన్నము, దద్యోజనము, కట్టె పొంగలి వీటిలో ఏదైనా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం, ప్రసాదంగా స్వీకరించడం ద్వారా అన్నపూర్ణాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారికి చంద్రఘంటాదేవి అనే పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మవారి నుదుటి మీద ఘంటాకారంలో అర్ధచంద్రుడు అలంకారంలో దర్శనమిస్తాడు. అలా అర్ధచంద్రుడు ఒక ఘంటాకారంలో దర్శనమిస్తాడు కాబట్టి అమ్మవారిని చంద్రఘంటాదేవి అనే పేరుతో పిలుస్తారు. ఈ చంద్రఘంటాదేవి అలంకారంలో జగన్మాతకు 10 భుజాలుంటాయి. ఈ 10 భుజాలలో కూడా అనేక రకాలైనటువంటి ఆయుధాలను ధరించి ఉంటుంది. చంద్రఘంటాదేవి వాహనం సింహం. అంటే అమ్మవారు ఎప్పుడూ కూడా యుద్ధోన్ముఖురాలై ఉంటుంది. ఆమె వాహనం సింహం కాబట్టి చంద్రఘంటాదేవి భక్తులందరూ కూడా సింహ పరాక్రమంతో ఉంటారు. అంటే శత్రు బాధలు తొలగింపజేసుకోవాలంటే చంద్రఘంటాదేవిని అర్చన చేయాలని అలంకారంలో ఉన్నటువంటి సందేశాన్ని తెలుసుకోవాలి. చూడటానికి అనేక రకాలైనటువంటి ఆయుధాలతో భయంకరంగా ఉన్నప్పటికీ కూడా భక్తులందరికీ మాత్రం పరమశాంతంగా దర్శనమిస్తుంది. చంద్రఘంటాదేవి అనుగ్రహం పొంది శత్రుబాధలన్నీ పోగొట్టుకోవాలంటే ఇంట్లో దీపారాధన చేశాక అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే పిండజ ప్రవరారూఢ చండకోప అస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇది చంద్రఘంటాదేవి అనుగ్రహం కోసం జపించవలసిన ధ్యాన శ్లోకం. చంద్రఘంటాదేవికి ద్రోణ పుష్పాలంటే ప్రీతిపాత్రం. ద్రోణ పుష్పాలంటే తుమ్మి పూలు. కాబట్టి ఈరోజు ఇంట్లో దీపారాధన చేశాక మీ పూజా మందిరంలో ఏ అమ్మవారి చిత్రపటం ఉన్నా సరే తుమ్మి పూలుంచి నమస్కారం చేసుకోండి. చంద్రఘంటాదేవికి ప్రీతిపాత్రమైన నైవేద్యం కొబ్బరన్నం. కాబట్టి కొబ్బరన్నం ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే చంద్రఘంటాదేవి అనుగ్రహం కలిగి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. విజయవాడ క్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. పురుషార్థ ప్రతాపూర్ణ భోగిని భువనేశ్వరి. శ్రీశైలం క్షేత్రంలో చంద్రఘంటాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. పిండజ ప్రవరారూఢ చండకోప అస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి. అన్నపూర్ణాదేవి చంద్రఘంటాదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.